Audio Jungle.
తీసుకుంటావా? నైవేద్యం పెడతాం మనం అందుకోసం.
ఆపదాపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శ్రీ వీరాంజనేయ స్వామి వారి దేవస్థానం, గండి క్షేత్రం, వైఎస్ఆర్ కడప జిల్లా. ఇక్కడ వెలిసినటువంటి శ్రీ గండి వీరాంజనేయ స్వామి వారు సాక్షాత్తు శ్రీరామచంద్రమూర్తి యొక్క స్వయం ప్రతిష్ట. రామలక్ష్మణుని వాయుదేవుడు ఒకరోజు రాత్రి ఇక్కడ ఆతిథ్యం స్వీకరించి మెల్లగా తిరుగు ప్రయాణంలో సీతా సమేతంగా స్వామివారి ఒకరోజు రాత్రి ఇక్కడ బస చేయడం జరుగుతుంది. రామరావణ యుద్ధంలో ఆంజనేయ స్వామి యొక్క పరాక్రమాన్ని గుర్తుగా సీతమ్మ వారి కోరిక మేరకు ఈ శేషాచల పర్వతాలకు ఒక పెద్ద కొండకు శిరస్సు నుంచి పాదం వరకు ఆంజనేయ స్వామి యొక్క చిత్రం గీయడం జరుగుతుంది. తెల్లవారుజామున అమృత గడియలు దాటిపోవడం వల్ల స్వామివారి యొక్క ఎడమ చేతి చిటికిన వేలు మాత్రము చెక్కకుండా భిన్నంగా వంచి వెళ్ళిపోవడం జరగగానే తిరువారాధన క్రమానికి భిన్న విగ్రహం పనికిరాదని మా పూర్వీకులు శిల్పిని పిలిపించి చెక్కించే ప్రయత్నం చేయగానే కొండశిలలోంచి రక్తం కారడం జరుగుతుంది. రక్తం చూసి శిల్పి మూర్ఛపడగానే ఆకాశవాణి స్వామివారి సజీవమూర్తిగా ఉన్నారని చెప్పడంతో నేటికి కూడా సజీవమూర్తిగా పూజలు కొనసాగిస్తున్నారు. రెండు కొండల మధ్యలో గండి కొట్టిన ప్రాంతం వల్లే వెలిసినారు కాబట్టి గండి వీరాంజనేయ స్వామి స్వామివారికి పేరు. ఈ గండి వీరాంజనేయ స్వామి వారికి ప్రతి సంవత్సరము అత్యంత వైభవపేతంగా శ్రావణ శనివారాలు జరగడము అనాది నుంచి వస్తున్న సాంప్రదాయము. ఈ శ్రావణ శనివారాల్లో వచ్చేటువంటి ప్రతి శనివారము అత్యంత విశేషప్రదమైన రోజు. ఈ శనివారం రోజు ప్రాతకాలం తెల్లవారుజామున 4 గంటలకు సుప్రభాత సేవతో మొదలుకొని రాత్రి ఏకాంత సేవ వరకు స్వామివారికి అత్యంత విశేషప్రదంగా స్వామివారి దర్శనార్థమై రాష్ట్ర నలుమూలలే కాకుండా కర్ణాటక, తమిళనాడు రాష్ట్రంలో కూడా స్వామి దర్శనార్థమై రావడం జరుగుతుంది. ఈ ఉత్సవాల కోసమే దేవాదాయ శాఖ వారు జరగాల్సిన ఏర్పాట్లన్నీ కూడా మా కార్యనిర్వహణాధికారి అసిస్టెంట్ కమిషనర్ గారు, ఉత్సవ కమిటీ <clears throat> Venkataswamy గారు తెలియజేస్తారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు వెంకట సుబ్బయ్య. నేను శ్రీ శ్రీ వీరాంజనేయ స్వామి దేవస్థానం, గండి క్షేత్రం, చక్రాయపేట మండలం, కడప జిల్లా నందు సహాయ కమిషనర్ ఈఓ హోదాలో పనిచేస్తున్నాను. ఈ యొక్క 2025 సంవత్సరంలో శ్రావణ మాస ఉత్సవాలు ఈరోజే ప్రారంభమయ్యాయి. అందులో భాగంగా స్వామివారి దర్శించేదానికి ప్రతి శనివారము వేల సంఖ్యలో వస్తూ ఉంటారు. రేపు 26/7/2020 తేదీ మొదటి శనివారం సందర్భంగా క్యూ లైన్స్ అన్ని, మొత్తం క్యూ లైన్స్ అన్ని ఏర్పాటు చేసి ఉన్నాము. ప్రతి సామాన్య భక్తుని కూడా స్వామివారి దర్శనం ఈజీగా దర్శనం అయ్యేదానికి అన్ని ఏర్పాట్లు చేశాము. క్యూ లైన్లో ఉండేవారికి మజ్జిగ ప్యాకెట్లు అయితేనేమి, నీటి ప్యాకెట్స్ ఇస్తున్నాము. ఉచిత అన్నప్రసాదము గుడి తరపున నిర్వహిస్తున్నాము. అలాగే ఇప్పుడే మా యొక్క ఉప ప్రధాన అర్చకులు చెప్పినట్లుగా స్వామివారు చాలా మహామానిత్యమును ఉన్నవారు. కోరికిన కోరికలు తప్పకుండా నెరవేర్చే స్వామివారు ఇక్కడ ఆంజనేయ స్వామి సజీవంగా ఉన్నారని నిదర్శనం ఏమంటే, ఇంతమంది భక్తాదులు వచ్చి ఈ కొండ ప్రాంతంలో నిద్ర చేసి స్వామివారిని దర్శించుకొని తలనీలాలు సమర్పించి వారి మొక్కుబడులు ప్రతి ఒక్క భక్తుడు కూడా చెల్లిస్తూ ఉంటాడు. అందరికీ కూడా వారికి నమ్మకం ఏమంటే స్వామివారు చెప్పుకున్న కోరికలన్నీ కూడా నెరవేరుస్తారు అని చెప్పేసి. అందులో భాగంగా ప్రతి శనివారం కూడా వేల సంఖ్యలో వస్తారు. ఈ సంవత్సరము 5 శనివారాలు వచ్చాయి. ఐదో శనివారము గ్రామోత్సవం చేస్తామండి. ఈ యొక్క పాపాగ్ని నదీ తీరంలో స్వామివారి వేంచేయింపజేసి స్వామివారికి కైంకర్యాలన్నీ ప్రధాన అర్చకుడు మరియు ఉప ప్రధాన అర్చకులు మరియు వేద పండితులు ఇంకా వారి యొక్క పూజా కార్యక్రమాలు అన్నీ కూడా నిర్వహిస్తున్నాము. ప్రతి భక్తుడు వచ్చి స్వామివారిని దర్శించుకొని స్వామి తీర్థప్రసాదాలు స్వీకరించి వెళ్ళవలసిందిగా మరీ మరీ కోరుచున్నాము.